Let's get ready for the weekend outing.
Three years నుంచి హైదరాబాద్లో ఉంటున్నామనే కానీ ఈ దగ్గరలో ఉన్న ప్లేసెస్ కూడా మేము ఎప్పుడూ విజిట్ చేయలేదు. చాలా ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము. సో నా ట్రావెలర్ పార్ట్నర్ వచ్చాక ఇంకేముంది చెప్పండి, ఒక తోక ఉండిద్ది నాకు, వేసుకొని వెళ్ళిపోవటమే. మెట్రో ఎక్కాక దాని ఎగ్జైట్మెంట్ చూడాలి, ఎక్కడికో వెళ్ళిపోతున్న ఫీల్. వాళ్ళ నాన్న వెనకాల ఉన్నాడా లేదా అని ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకుంటుంది. మన చిన్నప్పుడు మనం పెద్దగా తిరిగిన ఏమి ఉండవు కదా, అందుకే నాకు మా మిన్నీని బాగా తిప్పాలని ఉంటుంది. అంటే ఎక్కువ పెద్ద పెద్ద ప్లేసెస్ కాకపోయినా కొంచెం అఫోర్డబుల్ ప్లేసెస్లో. నాకు ఎలాగో పార్ట్నర్ దొరికేసింది కాబట్టి షాపింగ్కి అన్నిటికి. కానీ ఏ మాట కా మాట, ఒక సర్టెన్ ఏజ్ వచ్చాక షాపింగ్ మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, ఇవన్నీ కొనుక్కోవడం ఎందుకు పెట్టుకోము అని. కానీ మిన్నీ కొంచెం పెద్దదయ్యాక మేబీ కొనటం స్టార్ట్ చేస్తానేమో. షాపింగ్ vlog అంతా కింద ట్యాగ్ చేసేసాను, వెళ్ళి చూసేసేయండి. And do subscribe. Bye.